జాగృతి నవంబర్ ఇరవై నాలుగు సంచిక నుంచి మమ్మల్ని క్షమించగలరా అంటూ కోణార్క, మార్తాండ, అంకోర్ what దేవాలయాల గురించి ముచ్చటించాడు. ఇక్కడ తెలుసుకుందాం. ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఒడిస్సాలోని కోణార్క సూర్య దేవాలయం ఏడు వందల ఏళ్ల కిందట నిర్మితమైంది. అంటే పదమూడవ శతాబ్దంలో అన్నమాట. ఇది ఇరవైవ శతాబ్దం కదా, ఇరవై ఒకటి కదా సుమారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన సూర్య ఆలయాల్లో ఒకటి. నల్లటి శిలతో చెక్కిన ఈ ఆలయానికి యూరియో యూరోపియన్లు బ్లాక్ పగోడా అని నామకరణం చేశారు. గంగవంశ పాలకుడు నరసింహదేవుని కాలంలో ప్రారంభించిన దీనిని ఏడు గుర్రాలు లాగే సూర్యుని రథంలాగా రూపకల్పన చేసి నిర్మించారు. ఈ ఏడు గుర్రాలు వారంలో ఏడు రోజులకు సంకేతం కాగా, అత్యద్భుతమైన కళాత్మకతతో చెక్కిన ఈ రథపు ఇరవై నాలుగు చక్రాలు రోజులో గంటలకు గుర్తు. వీటిని పన్నెండు జతలుగా విభజించి ఏడాదిలో నెలలు అనేవారు కూడా ఉన్నారు. అంటే పన్నెండింటిని ఆరు నెలలు ఇటు ఉత్తరాయణం దక్షిణాయనం అని అనమాట. ఈ ఆలయంలో మరో అద్భుతం ఏ ఆధారము లేకుండా సూర్య విగ్రహం గాలిలో నిలబడటమే. లోపల అలా గాలిలో నిలబడి ఉండేది. అంటే ఐస్ అంత అయస్కాంత శక్తిని వాళ్ళు నాలుగు చోట్ల నాలుగు గోడల్లో ఉంచి అలా నిర్మాణం చేసి దాన్ని అలా గాలిలో వేడాలేటట్టు చేశారనమాట. అంటే సూర్యుడు మనకి ఏ ఆధారం లేకుండా ఉంటాడు, మనకి ఏ ఆయనకి అక్కడ ఆధారం ఏం కనపడదు కదా, అలాగా అందుకని అలా చేసి ఉంటారు. అలా సూర్య విగ్రహం గాలిలో నిలబడటం చాలా ఆశ్చర్యంగా గావించింది. అందుకని దీన్ని పోర్చుగీసు నావికులు ఎత్తుకుపోయారని చెప్తారు. ప్రస్తుతం ప్రధాన ఆలయం కూలిపోవడంతో సభామండపం, నాట మందిరం నాటక మందిరం అంటే నాట్య మందిరం మాత్రం మిగిలి ఉన్నాయి. సూర్యోదయ సమయంలో ఈ ఆలయాన్ని వీక్షిస్తే నీలి సముద్ర జలాల నుంచి సూర్యుని మోసుకొస్తున్న రథంలా కనిపిస్తుంది అంటారు. ఇక మార్తాండ దేవాలయం.